హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నా మొట్టమొదటి వీడియో యూట్యూబ్లో. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు, అలాగే కామెంట్ కూడా చేయగలరు ఎలా ఉందనేది. ఈరోజు టాపిక్ ఏంటంటే వడ్లు నేర్పడానికి వచ్చినాం. ఫైనల్గా వరి అయితే కోసడం అయిపోయింది, వడ్లు అయితే నేర్పుతున్నాం. ఎండనైతే పక్క కొడతలేదు. మరి ఎన్ని రోజులు అవుతుందో మ్యాచ్ అవ్వడానికి అయితే, మ్యాచ్ వస్తే ఏర్పడుతుంది ఎన్ని రోజులు అవుతుంది ఇంకా అనేది. మ్యాచ్ వస్తే పోయవచ్చు. ప్రస్తుతం అయితే మ్యాచ్ అయితే రాలేదు. వడ్లు అయితే నేర్పడానికి వచ్చినాం. నేను మా తమ్ముడు వచ్చినాం. ఇంకా స్టార్ట్ చేయలేదు. వచ్చిన మా తమ్ముడు చేస్తా వచ్చినాం. నేర్పైతే చాలా చేస్తున్నాం కదా. నిన్న నేర్పినాం, కట్టలు పెట్టినాం. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే నేర్పడానికి స్టార్ట్ చేసిన మా తమ్ముడు. ఒకసారి చూపిస్తాను మీకు. ఏమో వడ్లు భాగ్యం కాలేదు వడ్లు ఈసారి. వడ్లు అయితే తక్కువనే, రెండు డబుల్ లోడ్లు అయినాయి అంతే. 3 ఎకరాల పొలంకు రెండు డబుల్ లోడ్లు అయినాయి. లేదా ఇంకా చాలామంది నేర్పుతారు. బ్యాక్ సైడ్ కూడా ఎంతమంది ఉన్నారు నేర్పడానికి. అన్ని కట్టలు కొట్టుకుంటూ వస్తున్నాం. మా తమ్ముడైతే నేర్పుతుండు. ఇదే మా వడ్లు. కట్టెలు అయితే కొట్టుడు దగ్గరకు వచ్చింది ఇక, అయిపోయింది.